హే గాయ్స్, ఇవాళ పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ ఏంటంటే నేమో ఒక దోశ బోండా అయితే పెట్టుకున్నా. ఈ రెండు సరిపోవు కాబట్టి దాంతో పాటు
రీసెంట్ గా సోల్ఫుల్ భయ్య పిక్ చూసాక నాకు డౌట్ వచ్చింది భయ్య, ఈయన ఇంత తింటాడు కదా, మరి ఈయన స్కిన్ ఎందుకు అంత గ్లోగా ఉంది, ఒక్క పింపుల్ లేదు, acne లేదు, అంత క్లియర్ ఫేస్ ఎలా ఉంది?
పక్కనే ఈ రోలింగ్ ఐస్ క్రీమ్ ఉంది. ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకున్నా, ఏదో ఒకటి ట్రై చేశాను, స్ట్రాబెరీ ఫ్లేవర్. తర్వాత ఏంటంటే హెల్దీగా ఒక కప్ వాటర్ మెలన్ వేసాను.
ఇదే డౌట్ మీకు కూడా వస్తే ఈ వీడియోని లైక్ చేసి ఫుల్గా చూడండి, సైంటిఫికల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. Number one, genetical skin type. అంటే కొంతమందికి ఎంత తిన్నా సరే వాళ్ళ స్కిన్ దగదగ మెరిసిపోతూ ఉంటది. వాళ్ళ పేరెంట్స్ నుంచి, వాళ్ళ గ్రాండ్ మదర్స్, గ్రాండ్ ఫాదర్స్ నుంచి ఈ జెనెటిక్స్ ఏవైతే ఇన్హెరిట్ చేసుకుంటారో వాళ్ళ జెనెటిక్స్ అనేవి స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తాయి. ఇలా హెల్త్ ని పట్టించుకోకుండా నచ్చినట్టు తినే నీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరికీ ఈ వీడియో షేర్ చేయడం మర్చిపోకు. Number two, gut microbiome. మనం తినే ఫుడ్ ఒక్కొక్క బాడీ ఒక్కొక్కలా రెస్పాన్స్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఈయన గట్ స్ట్రాంగ్ గా ఉంది కాబట్టి ఈయన ఎంత జంక్ ఫుడ్ తిన్నా ఈజీగా అరగ తీసుకుంటుంది. కానీ కొంతమందికి ఇన్సులిన్ ఈజీగా స్పైక్ అయిపోతుంది, కాకపోతే ఈయనకి అవ్వట్లేదు. ఈయన గట్ హెల్దీగా ఉంది, ఎంత తిన్నా అదే ఆయన అదృష్టం.
మసాలా వడ సైజులో నీకెక్కడో లక్కీ పుట్టుమచ్చుందిరా.
Number three, life style factors. ఆయన వన్ మినిట్ వీడియో చూసి మనం ఎలా జడ్జ్ చేస్తాం చెప్పండి? మహా అయితే ఒక గంట చూపిస్తాడు ఆ డేలో జరిగింది. రిమైనింగ్ ట్వంటీ త్రీ అవర్స్ ఆయన స్లీప్ ఎలా ఉంది, ఆయన వర్కౌట్ చేస్తున్నాడా లేదా, ఆయన స్ట్రెస్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, వాటర్ ఇంటేక్ ఎలా ఉంది, ఈ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అన్ని కూడా మనం చాలా దృష్టిలో పెట్టుకోవాలన్నమాట. ఇదిగా కొంతమంది మీరు అబ్జర్వ్ చేయండి, ఎంత తిన్నా సరే లావ్ అవ్వరు, కొంతమంది తక్కువ తిన్నా సరే ఈజీగా లావ్ అయిపోతారు. ఒక్కొక్క బాడీ కండిషన్ ఒక్కొక్కలా రెస్పాండ్ అవుద్ది అనమాట. ఒక్కొక్క బాడీ టైప్ ఒక్కొక్కలా బిహేవ్ చేస్తుంది. కావాలంటే ఈ ఫుడ్ బ్లాగ్స్ చేస్తారు కదా మన తెలుగులో, వాళ్ళ స్కిన్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎవరికి కూడా acne ఉండదు, పింపుల్స్ ఉండదు. ఇంకా డైట్ చేస్తున్న వాళ్ళకి పింపుల్స్ వస్తాయి, ఎందుకంటే బాడీ హీట్ పెరిగిపోద్ది అనమాట. ఇప్పుడు ఈ ఫుడ్ బ్లాగర్స్ హెల్త్ బాగానే ఉండొచ్చు, కానీ ఒక రోజు వచ్చాక వాళ్ళు డెఫినెట్లీ రిగ్రెట్ అవుతారు. ఇలాంటివి చూసి కొంతమంది యూత్ ఇన్స్పైర్ అయ్యి వాళ్ళు తింటున్నారు, వాళ్ళకి ఏం కాలేదు కదా, మనం తినేద్దాం ఏమైపోద్దిలే అని అనుకుంటారు. కానీ దేనికైనా టైం రావాలి. వాళ్ళు ఏమీ మిమ్మల్ని ఫోర్స్ చేయట్లేదు కదా, ఆయన ఏదో ఆయన మాటకి ఆయన తింటూ వీడియోలు చేస్తున్నారు, అది చూసి ఎంజాయ్ చేయండి. అంతేగాని అలాంటివి ఇన్స్పైర్ అయ్యి ట్రై చేస్తే మీ బాడీ షెడ్కి వెళ్ళిపోతుంది.
నాకే బతకొద్దు.
నా ఏడేళ్ల ట్రైనింగ్ అనుభవంతో చెప్తున్నా, ఈ యాంటీ ఏజింగ్, ఈ ఫిట్నెస్ అనేది మనం చేసే డైట్లో, వర్కౌట్లోనే ఉండదండి. మనం ఏదైతే లైఫ్ స్టైల్ చాయిసెస్ ఉంటాయో అది కేర్ఫుల్గా చూస్ చేసుకుంటే మనం ఎల్లకాలం ఫిట్గా, యంగ్గా మెయింటైన్ చేయొచ్చు. దానికి నేను నా క్లయింట్స్ ఎగ్జాంపుల్.